గ్రామ పంచాయతీ సార్.
ఇది కొద్దిగా క్లీన్ చేపియండి అమ్మా.
సరే సార్, నేను ఇలా తిరిగినా సార్.
ఇవన్నీ కొద్దిగా క్లీన్ చేపియండి. వాటర్ స్టాగ్నేషన్ కావద్దు ఎక్కడ కూడా.
ఊరు ఎంత ఖరాబ్ అయింది సార్ ఇక్కడ.
ఈరోజు ముగ్గురు వచ్చిండ్రా?
అవును సార్.
అంటే వీళ్ళకి క్యాప్సూల్ ఇదేంటి?
అవును సార్, క్యాప్సూల్స్. ఇది powder, deworming medicine sir, liquid ఇస్తాము. వాళ్ళ బాటిల్ తీసుకొచ్చుకుంటే.
ఏమైంది ఈ రెండుకి?
అనిష్టం అంటే అది ఎదకి రాకపోవడం సార్, అంటే దానికి ఫర్టిలిటీ ప్రాబ్లమ్.
ఓకే.
ఇది డివార్మింగ్ జనరల్గా.
వేడివేడిగా పెడుతున్నారా?
వేడి వేడి పెడుతుంది సార్.
పాలు అక్కడి నుంచే వస్తున్నాయా?
అక్కడి నుంచి వస్తుంది సార్ ప్యాకెట్స్.
బాగానే ఉంటాయా పాలు?
బాగానే ఉంటుంది జ్యూస్ సార్, ప్యాకెట్.
తగ్గిపోతున్నాయి చేతులు అందరూ. 7 టేబుల్
7 8 7 7 9 14, 7 3 21, 7 4 20, 7 5 35, 7 6 42, 7 7 14, 7 8 36, 7 9 63.
పనిచేస్తుందా కరెక్ట్గానే? బయోమెట్రిక్ అవన్నీ పనిచేస్తున్నాయా?
పాస్బుక్ ప్రింటర్ కూడా ఉంది సార్.
సో మీరు బయోమెట్రిక్ పెట్టాలి కదా, అక్కడ నుంచే పెడతారా మీరు? ఎవరిది అవుతుంది ఇప్పుడు ఇక్కడ?
సార్ ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది సార్. సోషల్.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మాసాయిపేట మండల ఎంఆర్ఓ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. సో ధరణి ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా చూసినట్టయితే కూడా స్లాట్స్ ఏవైతే ఏ రోజైతే స్లాట్స్ వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో ఆ రోజు ఆల్మోస్ట్ 100% స్లాట్స్ అంతా కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లీట్ అవుతూ ఉన్నాయి. కొద్దిగా వాళ్ళ ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో సో వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ చేస్తూ కూడా వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో టైమ్లీ స్లాట్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్లస్ ధరణికి సంబంధించి మాసాయిపేట నుంచి ఏవేవైతే ఉన్నాయో పెండెన్సీ అంతా కూడా వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. ఓన్లీ ఒక 4 డేటా కరెక్షన్స్ ఒక్కటే మిగిలి ఉన్నాయి. ఆ 4 తప్పితే మొత్తం ధరణికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర క్లియర్ చేసేసుకున్నారు. అదేవిధంగా గ్రీవెన్సెస్ ఏమన్నా ఉంటే కూడా ప్రజావాణి గ్రీవెన్సెస్ అవన్నీ కూడా రాతపూర్వకంగా ఆ పిటిషనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలో, ఏవైతే మన పరిధిలో అయితే అవన్నీ కూడా సమస్యలను పరిష్కరించడం, అదేవిధంగా ఏవైతే సమస్యలు సివిల్ కోర్టు కానీ వేరే ఇతర ఆఫీసర్స్ దగ్గర పరిష్కారం అయ్యేటివి ఉంటే వాళ్ళకు కూడా రాతపూర్వకంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా పక్కనే